అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ ఒకటో తారీఖు నుంచి కూడా పంపిణీ చేసేటువంటి రేషన్ మరియు పింఛన్ల పంపిణీలో కొత్త మార్పులు అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ జూన్ ఒకటో తారీఖున పంపిణీ చేసేటువంటి పింఛన్ల పంపిణీలో కూడా కొన్ని మార్పులు అయితే చేశారు. ఇక ముందు రోజే మనకు పింఛన్ అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారు. అలాగే మనకు జూన్ ఒకటో తారీఖు నుంచి ఇచ్చేటువంటి రేషన్ పంపిణీ, అంటే మనం బియ్యం తెచ్చుకుంటాం కదా రేషన్ దుకాణానికి వెళ్ళి, మరి బియ్యం పంపిణీలో కూడా కొత్త మార్పులు తీసుకొచ్చి మరి ఈ విధంగానే మనకు రేషన్ అనేది పంపిణీ చేయబోతూ ఉన్నారు. మరి ఏ విధంగా మనకు రేషన్ పంపిణీ ఉంటుంది, ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. అలాగే మనకు కొత్త పింఛన్లకు సంబంధించి మనకు ఈ జూన్ నెలలో ఏమైనా అప్డేట్ ఉందా అనే విషయాన్ని గురించి కూడా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మీరు తెలుసుకోవాలన్నటువంటి అంశం అన్నమాట ఇది. ఎందుకంటే ప్రతి నెల కూడా మనకు ఒకటో తారీఖున రేషన్ మరియు పింఛన్ల పంపిణీ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి వీటి గురించి కొత్త అప్డేట్స్ వచ్చాయి కాబట్టి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా. మరి రేషన్ పంపిణీలో ఏ మార్పులు తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, పింఛన్ల పంపిణీలో ఏ మాత్రం ఏ మార్పులు తీసుకొచ్చింది, మరి ఎలా పంపిణీ చేస్తారు, ఎలా తీసుకోవాలి అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో మీకు పూర్తి సమాచారాన్ని నేను అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది లైక్ బటను. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరికొంతమందికి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మరింత సమాచారాన్ని తెలుసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అంటే ఎదురుగా మీకు ఒక సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంది, నల్ల కలర్లో ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే మీకు పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుని పెట్టుకోండి. ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా మనకు ఒకటి రెండు తారీఖుల్లో ఏపీ ప్రభుత్వం పింఛన్ల పంపిణీని అయితే కొనసాగిస్తుంది. మరి ఈ జూన్ నెలలో పంపిణీ చేసేటువంటి పింఛన్లలో కొన్ని కొత్త మార్పులు తీసుకొచ్చింది. కొంతమందికి కొత్త పింఛన్లు మంజూరు చేస్తున్నారు, కొంతమందికి పింఛన్ ఇవ్వడం లేదు, మరికొంతమందికి మనకు పింఛన్ ఒకరోజు ముందుగానే ఇస్తున్నారు. ఇట్లా కొన్ని మార్పులు అయితే తీసుకొచ్చిందనమాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి పింఛన్ ఎందుకు ఒకరోజు ముందే అంటే ఈ నెల ముప్పై ఒకటో తారీఖునే మనకు పింఛన్ అయితే మంజూరు చేస్తారనమాట శనివారం రోజున. మరి ఎందుకు ఈ పింఛను ఈ నెల ముప్పై ఒకటినే మనకు పంపిణీ చేస్తారని చూస్తే, గతంలో ప్రభుత్వం ఏం చెప్పింది, ఏదైనా సరే ఒకటో తారీఖున సెలవు కనుక వస్తే ముందు రోజే పింఛన్ల పంపిణీ చేస్తామన్నారు. కాబట్టి ఆదివారం ఒకటో తారీఖు వచ్చింది కాబట్టి శనివారం రోజున అంటే ముందు రోజు శనివారం రోజునే ఈ నెల ముప్పై ఒకటో తారీఖున మే ముప్పై ఒకటో తారీఖునే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా పింఛన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ ఈ నెల పింఛన్లలో ఈ జూన్ నెలకు సంబంధించి కొత్త పింఛన్లు ఒక లక్ష పింఛన్లు కొత్త పింఛన్లు మంజూరయ్యాయి. మరి కొత్త పింఛన్లు ఎవరికి ఇస్తున్నారంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వితంతు మహిళలు ఉన్నారో, అంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి మహిళలు ఆ భర్త పింఛన్ను భార్యకి ఇస్తున్నారు. మరి ఈ యొక్క పింఛనుకు ఇప్పటికే మనకు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా దాదాపు ఒక లక్ష మంది వితంతు మహిళలు అప్లై చేసుకోవడం జరిగింది. మరి వారికి జూన్ నెలలోనే కొత్త పింఛన్ను కూడా మంజూరు చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. మరి ఈ పింఛన్లకు సంబంధించిన పూర్తి సమాచారం మన ముందు వీడియోలో అందుబాటులో ఉంది మన ఛానల్లో. ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే కూడా వెంటనే కూడా చూసేయండి, మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. మరి ఈ విధంగా మనకు ఈ పింఛన్ల పంపిణీలో కొన్ని మార్పులు తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఒకరోజు ముందుగానే పంపిణీ చేస్తారు. ఆదివారం రోజున పెన్షన్ పంపిణీ ఉండదు. మళ్ళీ తిరిగి సోమవారం రోజున పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. మరి ఆ రోజుతో పెన్షన్ల పంపిణీ ముగుస్తుంది. మరి మీ వాళ్ళు ఎక్కడైనా బయట ఉన్నా లేకపోతే మీరు ఎక్కడైనా బయట ఉన్నా కూడా ఈ వీడియో చూసి వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని మీరు శనివారం రోజే వచ్చేసి వచ్చే శనివారం రోజు వచ్చి మీరు పింఛన్లు అయితే తీసుకోండి. మీకు ఖచ్చితంగా ఈ యొక్క పింఛన్ల పంపిణీలో భాగంగా మీకు పింఛన్లు అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా మీరు చేసుకోండి, పింఛన్లు అయితే పంపిణీ అయితే చేయడం జరుగుతుంది మీకు రాష్ట్ర ప్రభుత్వం. మరి దీంతో పాటుగా మనకు మనం చెప్పుకున్నట్లు దీంతో పాటుగా మనకు ప్రతి నెల కూడా రేషన్ పంపిణీ కూడా ఉంటుంది. ప్రతి నెల ఒకటో తారీఖున మనకు ఇంటింటికి వచ్చి, అంటే ఇంటింటికి ఏం లేదు, మనకు రేషన్ వాహనం ద్వారా మన గ్రామానికి వచ్చి గ్రామంలో ఎక్కడో ఒక చోట రేషన్ వాహనం పెట్టి అక్కడ మనకు రేషన్ అనేది పంపిణీ చేసేవారు ప్రతి నెల కూడా ఎండియు వాహనాల ద్వారా, అంటే రేషన్ వాహనాల ద్వారా. మరి ఇప్పుడు ఆ ఇంటింటికి ఇచ్చేటువంటి ఈ రేషన్ వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వం అయితే ఆపివేయడం జరిగింది. మరి ఈ వాహనాల ద్వారా మన గ్రామానికి వచ్చి రేషన్ ఇచ్చేవారు. ఇంటింటికి రాకపోయినా కూడా గ్రామంలో ఎక్కడో ఒక చోట రేషన్ బండి పెట్టి అక్కడ రేషన్ ఇచ్చేవారు. మరి ఆ రేషన్ వాహనాలను అయితే రద్దు చేయడం జరిగింది. మరి జూన్ నెలలో రేషన్ వాహనం అయితే మన ఊరికి రాదు.
మీరు ఏం చేయాలంటే నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు గతంలో ఎక్కడైతే రేషన్ తీసుకుంటూ ఉన్నారో అక్కడికి వెళ్ళి మీరు రేషన్ బియ్యం అనేది తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ నెల నుంచి అంటే ఈ జూన్ నెల నుంచి రేషన్ వాహనాలు రావు గ్రామాల్లోకి. మళ్ళీ మీరు నేరుగా వెళ్ళి మీకు ఎక్కడైతే స్టోర్ ఉంటుందో ఆ స్టోర్కి వెళ్ళి మీరు అక్కడ రేషన్ బియ్యం అనేది తెచ్చుకోవాలి. మరి రేషన్ బియ్యంలో కూడా మనకు కొన్ని మార్పులు అయితే తీసుకొస్తామంటున్నారు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. మరి ఖచ్చితంగా రేషన్ మార్పులు కూడా తీసుకొస్తున్నారంటే రేషన్ బియ్యం ఒకటే కాకుండా కందిపప్పు, చక్కెర కూడా ఈ నెలలో పంపిణీ చేయాలి. అంటే ఇప్పటివరకు చక్కెర మాత్రమే ఇస్తూ ఉన్నారు. మరి కందిపప్పును కూడా పంపిణీ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. మరి ఈ జూన్ నెలలో కందిపప్పు కూడా పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. మొత్తానికైతే రేషన్ వాహనాలు రావు, మనమే రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ అయితే తెచ్చుకోవాలి. మరి ఇక్కడ ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, దివ్యాంగులు ఉన్నారో, అంటే అరవై ఏళ్ళు పైబడినటువంటి వృద్ధులు కానీ అలాగే మనకు దివ్యాంగులు, వారికి ఇంటి వద్దకే రేషన్ డీలర్లు వచ్చి మీకు రేషన్ బియ్యం అయితే పంపిణీ చేస్తారని చెప్పి ఏపీ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఏళ్ళు పైబడినటువంటి వృద్ధులు, దివ్యాంగులు వాళ్ళకి రేషన్ డీలర్లు ఇంటి వద్దకే వచ్చి మీ దగ్గర వేలిముద్ర పెట్టించుకుని మీకు రేషన్ బియ్యం ఇస్తారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, వృద్ధులు, దివ్యాంగులు మీకు ఇంటి వద్దకే రేషన్ అయితే పంపిణీ చేయబడుతుంది. మరి అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్కు సంబంధించి కూడా ఇప్పుడు కొత్త రేషన్ కార్డులకు కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. చాలామంది అప్లై చేసుకుంటున్నారు. దాదాపు ఏడు రకాల ఆప్షన్స్ ఇచ్చి రేషన్ కార్డుదారులకు ఇబ్బంది లేకుండా ఈ రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టి రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. మరి రేషన్ కార్డులకు కూడా మనకు నిరంతరం అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డులకు గడువు అయితే లేదు, అంటే ముగింపు తేదీ అయితే లేదు, మీరు ఎప్పుడైనా సరే అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే అందించింది. మరి ఈ యొక్క పింఛన్లు మరియు రేషన్లలో ఈ విధంగా మార్పులు అయితే తీసుకొచ్చారు. కాబట్టి జూన్ ఒకటో తారీఖు మీరు రేషన్ తీసుకోవడానికంటే ముందు పింఛన్లు తీసుకుంటారు కాబట్టి ఈ పింఛన్లు అయితే ముప్పై ఒకటో తారీఖే, అంటే శనివారం రోజున మీకు పింఛన్ అయితే పంపిణీ చేసేస్తారు. తిరిగి ఆదివారం పంపిణీ చేయరు, సోమవారం పంపిణీ చేస్తారు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ రేషన్ చూసుకుంటే ఆదివారం నుంచి కూడా పంపిణీ చేస్తారు. మీరు నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ అయితే తెచ్చుకునేయండి. మళ్ళీ మీ ఊర్లోకి బండి వస్తుంది రేషన్ బండి, మరి తీసుకుందాంలే అని అనుకోవద్దు. రేషన్ బండి అయితే రాదు, ప్రభుత్వం క్లారిటీగా చెప్పింది. ఈ విషయాన్ని మీరు కూడా తెలుసుకోవాలి. మరి దీనికంటే బెటర్గా రేషన్ కార్డుదారులకు మేము మంచి అవకాశాలు కల్పిస్తామని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. మొత్తానికి ఈ విధంగా కొన్ని చిన్న చిన్న మార్పులతో ఈ జూన్ నెలలో మనకు పింఛన్లు మరియు రేషన్ పంపిణీలో ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఖచ్చితంగా ఉన్నటువంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలి. మరి కొత్త పింఛన్లకు కూడా మనకు ఈ జూన్ నెలలోనే మరి కొత్త పింఛన్లకు కూడా ఈ జూన్ నెలలో అవకాశం కల్పించనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. మరి జూన్ నెలలో ఖచ్చితంగా అవకాశం కల్పిస్తారు. దాని ప్రకారం మీరు కొత్త పింఛన్లు కూడా అప్లై చేసుకోండి. మరి జూన్ పన్నెండవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి మహిళలకు స్పౌస్ పింఛన్ కింద నాలుగు వేల రూపాయల పింఛన్ ఒక లక్ష మంది మహిళలకు పంపిణీ అయితే చేస్తారు. మరి రేషన్ కార్డులను కూడా ఈ నెలలోనే పంపిణీ చేసేందుకంటే జూన్ నెలలోనే పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తులు చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అంటే పింఛన్లకు మరియు రేషన్కు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం మీ derangula Mahesh ఛానల్ ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.